కన్నవారే కసాయి వాళ్ళుగా మారుతున్నారు. కని పెంచిన తల్లిదండ్రులపైనే దాడులకు దిగుతున్నారు, హింసకు పాల్పడుతున్నారు, తీవ్రంగా గాయపరుస్తున్నారు. ఆస్తుల కోసం చంపేందుకు కూడా వెనకాడడం లేదు. తాజాగా అటువంటి ఘటనే ఏలూరులో చోటు చేసుకుంది. ఓ కసాయి కొడుకు కన్న తల్లిపై విచక్షణ రాహితంగా దాడి చేశాడు.
కన్న తల్లిపై కొడుకు నడిరోడ్డుపై కత్తితో విచక్షణారహితంగా నరికి హత్యాయత్నానికి పాల్పడ్డాడు. ఈ ఘటన ఏలూరు జిల్లా కొయ్యలగూడెంలో అశోక్ నగర్ ప్రాంతంలో జరిగింది. పోలీసుల వివరాల ప్రకారం కొయ్యలగూడెంలో జక్క లక్ష్మీనరసమ్మ రోడ్డు పక్కన కూరగాయలు అమ్ముకుంటూ నివసిస్తోంది. ఆమె భర్త గతంలోనే మృతి చెందాడు. వీరికి కొడుకు కూతురు ఉండగా కుమార్తెకు పెళ్లయింది. కుమారుడు శివాజీకి పెళ్లి కాగా అతను భార్య ఇద్దరు పిల్లలతో దేవరపల్లి మండలం బుచ్చయ్యపాలెంలో తాపీ మేస్త్రిగా పనిచేస్తూ నివసిస్తున్నాడు. లక్ష్మీనరసమ్మ తన సొంత ఇంటిలో నివాసముంటుంది. ఇటీవల ఆస్తి విషయంలో తల్లితో శివాజీ తరచూ కొయ్యలగూడెం వచ్చి ఘర్షణ పడుతున్నట్టుగా స్థానికులు తెలిపారు. తల్లి అంగీకరించకపోవడంతో గతంలో రెండుసార్లు ఆమెపై దాడికెత్తించాడు. ఆగస్టు 10వ తేదీన వారి ఇంటికి సమీపంలో కత్తితో దాడి చేసి హత్యాయత్నానికి పాల్పడ్డాడు. నడిరోడ్డుపైనే ఈ ఘాతుకానికి ఒడిగట్టి పరారయ్యాడు. లక్ష్మీనరసమ్మకు ఈ దాడిలో తలపై 4, మెడపై 4, శరీరంపై మరో 2 తీవ్రమైన గాయాలయ్యాయి. దీంతో తీవ్రంగా రక్తస్రావమై ఆమె అక్కడికక్కడే కుప్పకూలిపోయింది. స్థానికులు 108 కోసం పలుమార్లు ప్రయత్నించినా స్పందన కనిపించలేదు. దీంతో సురక్ష ఆసుపత్రి అంబులెన్స్లో లక్ష్మీనరసమ్మను కొయ్యలగూడెం ప్రభుత్వాసుపత్రికి తరలించారు. అక్కడి నుంచి జంగారెడ్డిగూడెంలో ఓ ప్రైవేట్ ఆసుపత్రికి, ఆ తరువాత మెరుగైన చికిత్స కోసం కాకినాడకు తరలించారు. ఆమె పరిస్థితి తీవ్ర ఆందోళనకరంగా ఉందని వైద్యులు తెలిపారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.